Hi friends, welcome to Hari Ongole bulls. ఈరోజు మీరు చూస్తున్న గిత్తలు న్యూ జూనియర్ అండి. పోటీ పందానికి వచ్చాయండి. చెరుకుపల్లి గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా అండి. పోటీ పందెం ఆడడానికి వచ్చాయండి ఈ గిత్తలు. న్యూ జూనియర్ ఆడడానికి వచ్చాయన్న ఈ గిత్తలు. మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అయిద్దన్న. న్యూ జూనియర్ ఆడడానికి వచ్చాయన్న పోటీ పందెం, పోటీ బండి లాగుడు పోటీలకు వచ్చాయన్న ఈ గిత్తలు. మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అయిద్దన్న పందెం. న్యూ జూనియర్ ఆడడానికి వచ్చాయన్న పోటీ పందెం.